హాయ్ అండి, అందరికీ నమస్కారం. మీరు ఎప్పుడైనా పెసలతో చేసిన పునుకులు తిన్నారా? నేను చెప్పిన ingredient కనుక ఈ పెసల్లో కలిపితే పునుకులు చాలా బాగుంటాయండి. చిన్నపిల్లలు కూడా వదిలిపెట్టకుండా తింటారండి, అంత బాగుంటాయి. ఇంకా ఎలా చేయాలో నేను చెప్తాను, మీరు కూడా ట్రై చేయండి. పెసలు ఒక గ్లాస్ తీసుకున్నానండి. ఒక గ్లాసు పెసలకి పావు వంతు మినపప్పు తీసుకోవాలండి. ఈ మినపప్పు వల్లే పెసర పునుకులు క్రిస్పీగా, టేస్ట్గా, గుల్లగా వస్తాయండి. అయితే వీటిని శుభ్రంగా 3 సార్లు కడిగి పెట్టుకోవాలి. కడిగిన తర్వాత 6 నుంచి 7 గంటలు నానబెట్టుకోవాలండి. ఇలా నానబెట్టుకున్న తర్వాత నేను ఒక అర కేజీ దాకా పెసలు తీసుకున్నాను. దానికి 1 ఇంచు అల్లం ముక్క తీసుకున్నాను, 4 పచ్చిమిరపకాయలు తీసుకున్నాను. నేను వెట్ గ్రైండర్లో వేసి రుబ్బుతాను. అయితే మా వెట్ గ్రైండర్లో ఈ అల్లము పచ్చిమిరపకాయ శుభ్రంగా నలగదు కాబట్టి నేను కచ్చా పచ్చా ముందు దంచుకొని అప్పుడు వెట్ గ్రైండర్లో వేసుకుంటున్నానండి. అలా వేసుకున్న తర్వాత పెసలు నానిపోయాయి కదా, అవి కూడా వేసుకొని రుబ్బుకోవాలండి. సరిపడక ఉప్పు కూడా ఇప్పుడే వేసేసుకోవాలండి. అయితే మరీ మెత్తగా రుబ్బకూడదు, కొంచెం బరకగానే ఉంచుకోవాలండి. ఈ విధంగా ఉండాలండి. మీరు వీటిని మిక్సీలో కూడా వేసుకొని రుబ్బుకోవచ్చండి, కాకపోతే ఇంత గుల్లగా రావండి. ఇప్పుడు కాగిన నూనెలోని రుబ్బుకున్న ఈ పిండిని పునుకుల్లా వేసుకోవాలండి. వేసుకున్నాక 2 నిమిషాల వరకు కదపకుండా ఉంచుకోవాలి. అడుగుని ఎర్రగా వచ్చిన తర్వాత అప్పుడు తిప్పుకోవాలండి. మరీ ఎర్రగా రాకూడదండి. గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిందంటే అప్పుడు మనం తీసేసుకోవాలి. అంతేనండి, పెసర పునుకులు రెడీ అయిపోయాయి. ఇవి చాలా సింపుల్గా చేసుకోవచ్చండి. ఈవినింగ్ స్నాక్గా కానీ పిల్లలకి పెట్టారంటే అస్సలు వదిలిపెట్టరు. ఇవి మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చాయో కామెంట్ చేయండి. Thanks for watching అండి.